తాను జీవించినంత కాలం నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న సిపిఎం పార్టీ మహానేత పెన్నా అనంతరామ శర్మ అని సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యుడు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి తెలిపారు. ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులు పెన్నా అనంతరామ శర్మ మొదటి వర్ధంతిని పురస్కరించుకుని గురువారం నల్గొండలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డిలు మాట్లాడుతూ నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న సిపిఎం పార్టీ మహానేత పెన్నా అనంతరామ శర్మ అని ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు బండా శ్రీశైలం, సయ్యద్ హాషం, సిహెచ్ లక్ష్మీనారాయణ, మహమ్మద్ సలీం, పుచ్చకాయల నర్సిరెడ్డి, గంజి మురళీధర్, సైదులు, దండెంపల్లి సత్తయ్య, తుమ్మల పద్మ, ఖమ్మంపాటి శంకర్, ఆకారపు నరేష్, కోట్ల అశోక్ రెడ్డి, గాద నరసింహ, మధుసూదన్ రెడ్డి, బొల్లు రవీంద్రకుమార్ తదితరులు పాల్గొన్నారు.
పెన్నా అనంతరామ శర్మ సంవత్సరికం ఈరోజు వర్ధంతిని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన కమ్యూనిస్టు పార్టీగా గొప్ప మహానేతగా కమ్యూనిస్టులో పనిచేశారు. ఆయన అనేక ఉద్యమ ప్రస్థానంలో అనేక మలుపులు ఉన్నాయి. అనేక ఒక ప్రత్యేక తరహా వ్యక్తి. ఆయన కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టులో చాలా కాలం పనిచేసి కమ్యూనిస్టు నాయకులకు, కార్యకర్తలకు పాఠాలు బోధించి మరింత విజ్ఞానాన్ని అందించినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన అనేక ఉద్యమాల్లో ప్రత్యక్షంగా కార్మికోద్యమాల్లో, రైతాంగ ఉద్యమాల్లో ప్రత్యక్షంగా పాల్గొని నాయకత్వం వహించినటువంటి వ్యక్తి. ఆయన కార్మిక రంగంలో ప్రత్యేక బాధ్యతలు నిర్వహించి కార్మికులకు ప్రత్యేకంగా ఈ జిల్లాలో యూనియన్ల నిర్మాణం చేసి కార్మికోద్యమ నేతగా ఉన్న కూడా ఉన్నారు. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో చురుకుగా పాల్గొని జీవితకాలం కమ్యూనిస్టు పార్టీగా జీవించి అనేక సేవలు అందించినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన మా కమ్యూనిస్టు పార్టీకి దూరం కావడం అనేది చాలా తీరని లోటు. ఆయన ఆశయాలు ముందున్నాయి. తప్పనిసరిగా కమ్యూనిస్టు పార్టీగా ఆయన ఒకటే కోరుకునేవాడు. ఈరోజు సమాజంలో అసమానతలు ఉన్నాయి. ఇంకా అట్టడుగు వర్గాల, బలహీన వర్గాలకు ఇంకా అసమానతలతో బాధపడుతున్న ఈ ప్రజానికాన్ని చైతన్యపరచవలసిన బాధ్యత ఉందని ఆయన ఆశయాల్ని, ఆయన జ్ఞాపకాల్ని మరింత ముందుకు తీసుకెళ్తూ ఈనాటి తరం ముందుకు తీసుకుపోతామని చెప్పేసి తెలియజేస్తూ ఆయనకు విప్లవ జోహార్లు అర్పిస్తూ ఉన్నాను.
పెన్నా అనంతరామ శర్మ గారు విద్యార్థి దశలోనే పియూసీ చదువుతున్న రోజుల్నే కమ్యూనిస్ట్ పార్టీ సాహిత్యాన్ని అధ్యయనం చేసి కమ్యూనిస్ట్ పార్టీ వైపు ఆకర్షితులై ఒక పక్క స్వాతంత్రోద్యమం, మరో పక్క సాయుధ పోరాటం నడుస్తున్న కాలంలో అటు స్వాతంత్రోద్యమంలో విద్యార్థిగా పాల్గొని అట్లాగే సాయుధ పోరాటంలో కూడా కొరియర్ పాత్ర చేస్తూ ఆయన ఆ విధంగా కమ్యూనిస్ట్ పార్టీ వైపు వచ్చాడు. పియూసీలోనే ఒక గోల్డ్ మెడల్, ఆ రోజుల్లోనే గోల్డ్ మెడల్ సాధించినటువంటి మెరిట్ విద్యార్థిగా ఉన్నప్పటికీ తర్వాత కాలంలో తల్లిదండ్రులు వారించడం, చదువు మానేసిన తర్వాత కమ్యూనిస్ట్ ఉద్యమం వైపు ఆకర్షితుడై కమ్యూనిస్ట్ పార్టీలో చేరి పార్టీ రాజకీయాలు చేస్తూ వచ్చాడు. చివరికి మన పక్కన ఉన్నటువంటి దండెంపల్లి గ్రామం, పిట్టంపల్లి, ఇంకా మూడు నాలుగు గ్రామాలతో కూడినటువంటి ఆ గ్రామ పంచాయతీకి ఒక ఇరవై రెండు సంవత్సరాల పాటు సర్పంచ్గా పనిచేశాడు. అట్లాగే కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా కూడా ఇక్కడ పనిచేస్తూనే క్రమంగా ఆయన ఎదిగి ఒక గొప్ప నాయకుడిగా ఎదిగాడు. రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ఉండి కమ్యూనిస్ట్ పార్టీ ఆంతరిక రాజకీయాలలో అన్ని సమస్యలలో ఎదుర్కోవడంలో క్రియాశీలక పాత్ర పోషించి ఒక ఆమోదయోగ్యమైన ఏదైనా సందర్భంలో వివాదం వచ్చినా ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని చూపిస్తూ నాయకులకు కూడా సలహా ఇచ్చి ఆయన ఆశయాలు సోషలిజం, పీడిత పీడన లేనటువంటి సమాజం, అట్లాగే దోపిడీ రహిత సమాజం ఏర్పడాలని ఆయన కోరుకున్నాడు. ఆయన ఆశయ సాధన కోసం మేమంతా అంకితమై పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సిపిఎం సీనియర్ నాయకులు కామ్రేడ్ అనంతరామ శర్మ గారి ప్రథమ వర్ధంతి ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు ఒక సిద్ధాంతకర్తగా అనేక విద్య విషయాలు తెలుసుకొని అనేక సలహాలు సూచనలు ఇచ్చేవారు. అదేవిధంగా పార్టీ నడిపించడంలో కూడా ముందు పాత్ర పోషించేవారు. వారి వర్ధంతి వారి మధ్యకాలంలో లేకపోవడం అనేది చాలా పార్టీకి తీవ్ర నష్టం. వారి ఆశయ సాధన కోసం, దోపిడీ రహిత సమాజం కోసం, సమసమాజ నిర్మాణం కోసం వారైతే ఇది కలగన్నారో వారి ఆశయ సాధన కోసం మేమంతా కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.